నమస్కారం, DIRECT NEWS channel కి స్వాగతం. మా DIRECT NEWS channel ను సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. సూర్యాపేట జిల్లా హుజూర్నగర్ పట్టణంలో మున్సిపల్ ఎలక్షన్ లో భాగంగా పదవ వార్డులో కాంగ్రెస్ పార్టీ మరియు సిపిఎం పార్టీ బలపరిచిన సిపిఐ అభ్యర్థి చెన్నగాని సైదులు గౌడ్ కంకి కొడవలి గుర్తుపై ఓటు వేసి అత్యధిక మెజారిటీతో గెలిపించాలని పదవ వార్డు ప్రజలను ప్రార్థిస్తున్నాము. మన పదవ వార్డును అభివృద్ధి చేస్తూ ప్రభుత్వం అందించే అన్ని రకాల సంక్షేమ పథకాలను అర్హులైన వారికి చేకూరేలా చేస్తాను. మీ మనిషిగా మీ మధ్యనే ఉంటూ మీ వద్దకే వచ్చి వార్డులో ఉన్న అన్ని సమస్యలను తెలుసుకుంటూ నాయకుడిగా కాకుండా మీ వంతు సేవకుడిగా పదో వార్డు అభివృద్ధికి నా వంతు కృషి చేస్తానని హామీ ఇస్తున్నాను. పదవ వార్డు ఓటర్లు కంకి కొడవలి గుర్తుపై ఓటు వేసి అత్యధిక మెజారిటీతో గెలిపించాలని పదవ వార్డు ప్రజలను ప్రార్థిస్తున్నాను.
కాని సైదులు. నేను పదో ward Congress party, C P M party బలపరిచిన సిపిఐ పార్టీ అభ్యర్థిగా పోటీ చేస్తున్నాను. కావున కాంగ్రెస్ అభివృద్ధి పాలన పదో వార్డు ఓటర్ మహాశయులు అందరూ నన్ను అత్యధిక మెజార్టీతోని గెలిపించాలని ప్రార్థన చేస్తున్నాను. నేను గెలిచిన తర్వాత మీ సేవకుని కానీ ఒక కార్యకర్తని కాదు అని తెలియజేస్తున్నాను. ఇదంతా మన కాంగ్రెస్ పార్టీ పాలన అభివృద్ధి చేసి మన కాంగ్రెస్ అభిమానంతో నా యొక్క ఓటు గెలుపుకి కృషి చేయాలని కోరుకుంటూ సెలవు.
హుజూర్నగర్ మున్సిపాలిటీ ఎన్నికలలో హోరాహోరీగా సాగుతున్న ఎన్నికల ప్రచారంలో కాంగ్రెస్ పార్టీ బలపరిచిన, సిపిఐఎం బలపరిచిన సిపిఐ పార్టీ అభ్యర్థి చెన్నగాని సైదులు విజయాన్ని కాంక్షిస్తూ ఈరోజు ఇంటింటికి వాడవాడలా ప్రచారాన్ని కొనసాగిస్తున్నాం. ఈ ఎన్నికలలో ముఖ్యంగా ఈ హుజూర్ నగర్ పట్టణమే కాక రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఏ పార్టీకి ఓటు వేయాలి, ఏ అభ్యర్థికి ఓటు వేయాలి అన్నది ప్రజలు నికరంగా ఆలోచన చేయాల్సిన అతి ముఖ్యమైన సందర్భం మన రాష్ట్రంలో, దేశంలో ఏర్పడి ఉంది.
ఆ వాడు వాడు వెళ్ళిపోయినాడులే, నీ కాడు నుంచి కొంచెం సాయంత్రం ఆడుకుంటాలే. సరే సరే, వాడు వెళ్ళిపోయినాడులే, వచ్చినాక ఇస్తాను.
ముఖ్యంగా దేశంలో బీజేపీ ఆర్ఎస్ఎస్ పాలన, దోపిడీ శక్తులకు గులాంగిరి చేస్తూ కష్టజీవుల, రైతుల, కార్మికుల, మహిళల, విద్యార్థుల, యువకుల జీవితాలతో చెలగాటమాడుతున్న బీజేపీ పార్టీ అభ్యర్థి ఎవరైనా ఈ హుజూర్ నగర్ పట్టణంలో పోటీలో ఉంటే వారికి ఒక్క ఓటు కూడా వేయొద్దు అని నేను ప్రజలందరినీ కోరుకుంటున్నాను.
నేను చూసుకో తీసుకుంటా.
అట్లాగే బీఆర్ఎస్ కు సంబంధించి లోపల ఒకటి బయట ఒకటి, లోపాయికారిగా బీజేపీతో మిలాఖత్ అయినటువంటి బీఆర్ఎస్ అభ్యర్థులను గతంలో వారి పాలనలో ప్రజలు ఎన్ని ఇబ్బందులకు గురయ్యారో, ఎన్ని కష్టాలకు గురయ్యారో ఒక్కసారి గుర్తు తెచ్చుకోమని ఈ ఎన్నికల సందర్భంగా ఓటు వేయబోయే ముందు బీఆర్ఎస్, బీజేపీ, ఇతర ఇండిపెండెన్స్ కూడా ఏ రకంగా పోటీలో ఉన్నారో వాటికి కూడా పది లక్షలు, ఐదు లక్షలు, రెండు లక్షలు, ఒక లక్ష పేరుతో చెట్లకు, తాటి చెట్లతో సహా నష్టపరిహారం రైతులు పొందుతున్నారు అంటే అది చెన్నగాని సైదులు ఉద్యమ పోరాట విజయమని. అందుకే ప్రజలు చెన్నగాని సైదులకు విజయాన్ని చేకూర్చమని, ఓటు ఓటు బీరుపోకుండా పోలు చేసి విజయాన్ని ఇవ్వమని నేను కోరుతూ ముగిస్తాను.
సిపిఐ అభ్యర్థి చెన్నగాని సైదులు గౌడ్ గారి విజయాన్ని కాంక్షిస్తూ ఈరోజు ఇక్కడ పెద్ద ఎత్తున ర్యాలీ చేయడం జరిగింది. ఇక్కడ హుజూరాబాద్ పట్టణంలో మన మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి ఆధ్వర్యంలో వేల కోట్ల రూపాయలు తీసుకొచ్చి అభివృద్ధి చేయడం జరిగింది. దాంతో భాగంగా కావడానికి సిపిఐ మిత్రులు కూడా మాతో పాటు జత చేయడం జరిగింది. ఇప్పుడు అభివృద్ధి తోడు శ్రామిక వర్గం కూడా మాతో జత చేయడంలో ఎంతో అభివృద్ధికి ఇంకా ముందుకెళ్లే అవకాశం ఉంది. సీఎం సీఎం నియోజకవర్గంలో జరగనటువంటి అభివృద్ధి ఈ హుజూరాబాద్ నియోజకవర్గంలో జరుగుతుంది. అటువంటి దాన్ని ప్రజలందరూ గమనించి మంచి మెజార్టీ ఇవ్వాలని చెప్పి చెన్నగాని సైదులు గారిని అత్యధిక మెజార్టీ గెలిపిస్తారని చెప్పి ఆశిస్తూ ఈ అవకాశం మీ అందరికీ ధన్యవాదాలు తెలుపుతూ ముగిస్తున్నాను.